సరే అక్క, మరి నేను
అవునే, మీ అనిలో చెల్లెకాడి పోయిందంటివి, ఇంటికానే ఉండుగా.
ఏమో అక్క వచ్చినట్టుండగా.
ఓ పిల్లగా, మీ చెల్లె దగ్గరికి పోయినవంటగా, మీ చెల్లె ఎట్లుంది, మంచిగుందా?
వదినే మంచిగుంది మంచిగుంది.
ఏమైంది, పోలే చెల్లె దగ్గరికి?
ఏ ఎందుకు పోలే, పోయినా.
మరి పోతే గిద్ద దబ్బున వచ్చినావు.
డబ్బునేముంది, పోయినా చెల్లెని చూసినా, బావతోడు మాట్లాడినా, నువ్వు వండి పెట్టిన అన్ని చెల్లెకి తినిపించినా, కేక్ కూడా కోసినాం, ఇక వచ్చినాం.
అవునా, ఏమన్నా చెల్లె?
ఏమంటది, నువ్వు కూడా వస్తే బాగుండు అన్నది.
నేను అన్నది దాని గురించి కాదు, నేను వండి పంపించిన వంటల గురించి ఏమన్నది, మంచిగా ఉన్నాయా అని అంటున్నా.
వంటల గురించా? వంటల గురించి ఇంకేమంటది, మంచిగా కడుపు నిండా చెల్లె తిన్నది, మంచిగా ఉన్నాయని చెప్పింది.
నేను వండినాక కడుపు నిండా తినకుంటుంటుందా?
అసలు నువ్వు కూడా వస్తే అయిపోయేది, చెల్లె మరీ మరీ అడిగింది. సరే కానీ పోయిన పని అయిపోయిందా?
అయింది అయింది.
ఎన్ని పైసలు సంపాదించుకొచ్చినావు మరి?
పైసలు ఎక్కడి? నేను పోయింది మహిళా సంఘం మీటింగ్కి.
కదా ఇవాళ ఒక్కరోజు నాతో వస్తే చెల్లె దగ్గరికి పోతే ఇవాళ రాత్రి అన్ను తెల్లారంగా వద్దుం కదా.
నేను నీకు ముందే చెప్పినా కదా, నేను మహిళా సంఘం లీడర్ని, నేను పోకపోతే అక్కడ ఒప్పుకోరని. మళ్ళీ గట్టినే మాట్లాడుతావు.
చెల్లెనైతే ఊకే అడిగింది.
అవును, నాకు ఒకటి తెలియక అడుగుతా, నువ్వు మీ చెల్లెళ్ళింటికి పోతే ఇంత దబ్బున రావుగా?
అది మళ్ళీ నువ్వు ఒక్కదాని ఉంటావు కదా, అందుకనే దప్పున వచ్చిన.
అబ్బా, ఎప్పుడు నన్ను ఇష్టపెట్టి ఓనట్టే చేస్తున్నావు. అయినా పుట్టినరోజు నాడు కూడా ఇంత దప్పున వచ్చినావంటే ఏదో అయింది. చెప్పు, ఆడేమన్నా అయిందా?
ఏ నీ గాడేమవుతుంది, వాళ్ళు మంచిగా నిమ్మలంగా ఉంటే గాడేమైందని అడుగుతున్నావు.
లేదు లేదు, నువ్వు మీ చెల్లెళ్ళింటికి పోతే మన ఇల్లే మర్చిపోతావు. అట్లాంటిది పుట్టినరోజు నాడు నువ్వు నా కోసం వచ్చినావా? చక్కగా చెప్పు ఏమైందో ఆడ.
అరే ఏం కావాలని చెప్తే మళ్ళీ అట్నే మాట్లాడతావు, ఏమవుతుంది గాడా?
ఏంది ఈయన మాటలంతా తేడా తేడాగా ఉన్నాయి, ఏదో జరిగింది కానీ ఈయన నా దగ్గర దాచిపెడుతుండు. ఇట్లా కాదు, కిషోర్ దగ్గర పోతే ఏ విషయం అనేది తెలుస్తుంది.
కిషోరు, ఓ కిషోరు,
వదినే చెప్పొదినే.
నిమ్మలంగా పోయొచ్చిర్రా అక్కోళ్ళింటికి?
నిమ్మలంగానే వేసినాం వదినే, ఏమైంది?
ఏం లేదు కిషోరు, నిమ్మలంగా పోయొచ్చిర్రా, అక్క ఇట్లా మంచిగా ఉన్నదా అని అడగనీకి వచ్చిన. అయితమే కానీ అన్న వచ్చి నుంచి డల్లుగా ఉన్నాడు, ఎందుకు? ఆడేమన్నా అయిందా?
ఏ గాఢమైతుంది వదినే, ఏం కాలే.
లేదు లేదు, మీ అన్నని నేను పెండ్లైన కాడ నుంచి చూస్తున్నా, ఇంత డల్లుగా నాకు ఎప్పుడు కనిపించలేదు. ఆడేదో జరిగింది, నువ్వు నా దగ్గర దాస్తున్నావు, ఏందో చెప్పు.
అయ్యో వదినే, నీ దగ్గర దాచేదేముంది, అక్కడైతే మంచిగానే ఉంది. కాకపోతే
కాకపోతే ఏమైందయ్యా?
వదినే అది అది మేము అక్క దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వస్తుంటే తువ్వలో ఒక ఆమె కలిసి అన్నతోటి మీ చెల్లెని ఇంటికి ఎందుకు ఇచ్చిర్రు, అందుకే అన్న డల్లు ఉండొచ్చు వదినే నాకు తెలిసి.
అవునా, అక్కనైతే మంచిగా ఉన్నది కదా.
అక్కకేంది వదినే, బంగారం వాళ్ళు ఉంది, కానీ వాళ్ళ అత్తనే అజ్జకారిది. అది ఇట్లా మన ఊళ్ళో ఉంటే దాన్ని చంపి బొంద పెడుదును.
ఇక ఆమె గురించి మనకు తెలిసిందేగా కిషోరు. సరే నేను పోయేస్తా, నేను అడిగినట్టు అన్నకైతే ఏం చెప్పకు మరి.
సరే సరే వదినే.
అమ్మా ఏ haritha, అన్నం పెట్టుకరా.
పెట్టుకొస్తా.
ఏం కూర వండినావు?
పప్పుచారు చేసిన.
పప్పుచారు, పచ్చి పులుసు, ఎల్లిగడ్డ. పప్పు బాగా చేసినావుగా.
నీకోసమే మంచిగా చేసినా కానీ నిన్ను ఒక ముచ్చట అడుగుతా, చెప్తావా?
చెప్తా.
అసలు చెల్లె నిమ్మలంగా ఉందా? నిజం చెప్పు.
మళ్ళీ అడుగుతావు. నిమ్మలంగానే ఉన్నది. నిమ్మలంగా ఉందని అప్పుడు కూడా చెప్తుంది కదా, చెల్లె మంచిగా నిమ్మలంగా ఉంది.
అనిలు, చెల్లె నిమ్మలంగా ఉందని నీ నోట్లే కనిపిస్తుంది కానీ నీ కళ్ళల్లో కనిపిస్తలేదు.
నిజాన్ని ఎంత దాచిపెట్టుకుందామన్నా దాచుకొని ఇస్తలేవు కదని. నువ్వు అన్నట్టు చెల్లె నిమ్మలంగా లేదేమో నాకు అనిపిస్తుంది.
అగో నీకు అనిపించుడేంది, నువ్వు పోయొచ్చినావు కదా ఇవాళ.
పోయిచ్చినా కానీ నాకైతే అస్సలు నిమ్మలంగా లేదు. చెల్లె ఎందుకో ఆగంలో పడ్డట్టు అనిపిస్తుంది నాకు.
అగో ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పాలి, చెల్లెని చూసి వస్తుంటే వాళ్ళ ఇంటి పక్క ఆమెనో వాళ్ళ గల్లి ఆమెనో.
అయ్యో అయ్యో, మీ చెల్లెంటే మస్తు ప్రేమ ఉన్నట్టుంది కదా నీకు.
ఇక మాకు ఒక్కతే చెల్లె కదా అక్క, ఇక జర ప్రేమ ఎక్కువనే ఉంటుంది.
అవును పిల్లగా, మీ చెల్లెను మీ బావ మంచిగానే చూసుకుంటుండా?
అయ్యో గంత మాట అక్క, ఆ ఇంట్లో మా చెల్లె మస్తు నిమ్మలంగా ఉంది. ఇప్పుడు కూడా మేము ఆడికెళ్ళే వస్తున్నాం.
మీ ముంగట మంచిగా చూసుకోగానే అయిపోతుందా? మీరు లేనప్పుడు కూడా మంచిగా చూసుకోవాలి కదా. ఏం నిమ్మలంగా ఉంది పిల్లగా? ఆ ఇంట్లకు ఆ పిల్లను ఏం చూసి ఇచ్చినావు నువ్వు? ఆస్తిపాస్తులు ఉండగానే అయిపోతుందా బిడ్డ? వాళ్ళ మనుషులు చూడవా నువ్వు? వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు. ఆ ఇంట్లున్నది ఆడబిడ్డ కాదు, గాయి బిడ్డ. పిల్లగాడు ఎన్నడు తెలుసుకుంటాడేమో వాళ్ళ సంగతి.
ఆమె చెప్పిన నుంచి నాకు అసలు మనసులో మనసు లేదు. నీకు చెప్పకుండా దాచిపెడదామంటే నువ్వేమో దాచిపెట్టనిస్తలేవు. నాకు అందుకే అప్పటి నుంచి ఆగమాగం అవుతుంది.
మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళీ వచ్చేసరికి ఇల్లు కాలిందని అన్నట్టున్నది నీ కథ. నా పెళ్ళైన కొత్తలా నీ గురించి 100 అన్నారు, మరి నేను పట్టించుకున్నానా? అది కూడా అంతే. ఇంటి పక్కోళ్ళు వాళ్ళకి పడలేక 100 చెప్తారు, అవన్నీ మనం పట్టించుకోవద్దు. సంసారం అన్నాక 1.25 లక్ష ఉంటాయి. మీ చెల్లకు అత్త, ఆడబిడ్డ, భర్త అన్న బాధ్యతలు తెలవాలి కదా. నువ్వు ప్రతి దాంట్లో ఏలు పెడితే మీ చెల్ల సంసారాన్ని ఎప్పుడు చక్కదిద్దుకుంటా చెప్పు? ఏమైంది?
ఏమో చెల్లెనంత కొట్టినట్టు టార్చర్ పెట్టినట్టు కలవడ్డది.
ఇగో నువ్వు చెల్లె దగ్గరికి పోయొచ్చిన కానుంచి అంత ఆగమాగం చేస్తున్నావు. సపరేట్ రేపు పొద్దుగాల లేచి చెల్లెను ఓ వారం రోజులు ఇంటికి తీసుకురాపో.
Thanks అండి నన్ను గుడికి తీసుకొచ్చినందుకు. కాకపోతే నా పుట్టినరోజు నాడు నన్ను తీసుకొస్తే నేను చాలా సంతోషపడేదాన్ని.
నీకు నచ్చినప్పుడు కాదు, నాకు టైం ఉన్నప్పుడు తీసుకొస్తా.
అయ్యో, నాకు నచ్చినప్పుడు తీసుకురమ్మనలేదండి, మొన్న నా పుట్టినరోజు అని అడిగిన అంతే.
అంటే పుట్టినరోజు నాడు వస్తేనే దేవుడు దీవిస్తాడా? ఉత్తప్పుడు వస్తే దీవించాడా?
అది కాదండి, ప్రతి పుట్టినరోజుకు మా అన్న నన్ను గుడికి తీసుకుపోతాడు, అదే సెంటిమెంట్తో నిన్ను అడిగిన అంతే.
సెంటిమెంట్ లేదు ఏం లేదు, నడవ పోదాం ఇంటికి. నేను తీసుకొచ్చుడే ఎక్కువ అంటే.
పోదాం కానీ ఒక మాట అడుగుతా, కోపం తెచ్చుకోకండి. మొన్న మా అన్న నా కోసం అన్ని వంటలు చేపించుకొని వచ్చిండు, కనీసం మా అన్నతో కలిసి తినకుండానే పంపించినావు.
ఇవ్వలు తినొద్దన్నారు, తినిపోనే ఉండే.
ఎట్లా తింటారు? నువ్వొక దిక్కు మీ అమ్మ ఒక దిక్కు ముఖం తిప్పుకుంటే ఎట్లా తింటారు చెప్పు? అది కాదండి, మీకు కూడా ఒక హక్కు ఉంది కదా. ఒకవేళ మీ బావ కూడా అట్లా చేస్తే మీకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు? ఒక్కసారి మా అన్న ప్లేస్లో ఉండి ఆలోచించవా?
ఏ ఏమంటలేనా నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడినావు, నాడు ఇంటికి పోదాం.
చామంతి, మంచిగా ఉన్నావా బిడ్డ?
ఆ చిన్నత్తమ్మ, నేను బాగున్నాను, మంచిగున్నావా?
నేను మంచిగానే ఉన్నా కానీ మా కొడుకు ఎట్లా చూసుకుంటుండే నిన్ను?
నాకేందత్తమ్మ, నీ కొడుకు నన్ను బంగారం లెక్క చూసుకుంటుండు.
సరే సరే, నేను పోతున్నా. కొడుకా, కోడల్ని మంచిగా చూసుకో.
సరే సరే చిన్నమ్మా.
చూడండి, మీ కాలు మొక్కుతా కానీ జర మా అన్న వచ్చినప్పుడు నన్ను మంచిగా చూసుకుంటున్నట్టు నటించు. కావాలంటే మా అన్న వచ్చి వెళ్ళిపోయినాక నన్ను కొట్టుకోరి చంపుకోరి, నేను ఎవ్వరు చెప్పా.
కట్టే కట్టే ఈ కుక్క పాడుగా మళ్ళొచ్చిందేందో. అరే పిల్లగా, దాదా ఇప్పుడే వస్తున్నావా?
అత్తమ్మ ఇప్పుడే వస్తున్నా. బావా చెల్లె లేరా?
ఏ లేరు బిడ్డ, నీ చెల్లెను నా కొడుకు గుడికి తీసుకొని పోయిండు. అరే నువ్వు కూసారా, నేను మళ్ళొస్తా.
అన్నా నువ్వెప్పుడు వచ్చినావు?
చెల్లె ఇప్పుడే వచ్చిండ్రా. ఏడికి పోయిర్రు? ఏడికి పోయిర్రు బావా?
బాబా నేను గుడికి పోయినాం కానీ నువ్వేందన్నా వచ్చి బయట కూర్చున్నావు?
చూడే పోరి, మీ అన్న బయట కూసుండు. కాదురా పిల్లగా, తాళం చేయించిపోమంటే నేను ఇచ్చిపోకపోదునా? మీ అన్ననైతే ఉత్తి ఎడ్డోడే పోరి.
రా అన్న లోపలికి.
కాదురా పోడా, మొన్ననే చెల్లె రోజాని వస్తేవి, 2-3 రోజులకే అప్పుడా మీ చెల్లె మీద జీవి గుంజిందా మళ్ళీ వచ్చినావు?
అన్నా ముందైతే అన్నం తిను, ముఖమంతా రాక్షసులు బిక్క తిన్నట్టు అయ్యింది.
కాదువా, వస్తున్నావని ఒక మాట చెప్తే ఏమైతుండే? చికెన్ మటన్ తీసుకోవద్దు, వచ్చే చెప్పు పోయే చెప్పు.
మా అన్న నా కోసం తెచ్చిన చికెన్ మటనే తినకుండా ఇంటికి పంపించిండ్రు, మీరు మా అన్న కోసం తీసుకొస్తారు.
ఓరు పిల్లగా, ఇప్పుడే గుడికి పోయొచ్చి అప్పుడే కౌసు గురించి మాట్లాడతావేమ్రా? షీ.
అత్తమ్మ మా ఇంటికాడ మా వాళ్ళకి కౌసు కూరలు ఎక్కువ మందికి పెడతారు. అయినా మా అన్నకు కూరగాయల కూర అంటేనే మస్తు ఇష్టం. నువ్వు తినన్నా.
సరే సరే మీరు మాట్లాడుతున్నారు, నాకు టైం అవుతుంది, నేను పోతా.
బావా బావ ఒక ముచ్చట మాట్లాడుతా బావ నీతో. బావా బావా బావా.
ఏమున్నా వచ్చినాకనే.
అదేందయ్యో ముచ్చట మీ బావకే చెప్పాలా? నాకు చెప్తే మన తప్ప ఉందా ఏంది?
అయ్యో అయ్యో అత్తమ్మ, నాకు బావైన ఒకటే నువ్వైన ఒకటే, నీ దగ్గర దాచేదేముంది? మా చెల్లెను ఒక వారం రోజులు తోలుకోవద్దు అత్తమ్మ, అందుకే వచ్చిన.
అదేంద్రా మొన్ననే సంక్రాంతి పండుగ మీ చెల్లెని ఇంటికి తీసుకుపోయి 10-15 రోజులు ఉంచుకుంటారు, మళ్ళా తోలుకోవద్దా అంటున్నావు? ఇది సంసారం అనుకుంటున్నావా లేకపోతే బర్ల కొట్టం అనుకుంటున్నావా?
అయ్యో అయ్యో అత్తమ్మ, అంత మాట మాట్లాడు గట్ల అంటున్నావు ఏంది? మొన్న సంక్రాంతికి వచ్చి చెల్లె 10-15 దినాలు ఆడని చెప్పు, 4-5 దినాలు కాగానే బావ వచ్చిండు, ఎల్లం దెబ్బ దెబ్బ తీసుకొని వచ్చిండు. చెల్లెను మా హరితకు చూడబుద్ధి అవుతుందట, తోలుకరా తోలుకరా అని మళ్ళీ పంపించింది, అందుకే తీసుకోనీకి వచ్చింది.
బాగుందయ్యా సంబడము. ఓసారి నీకు చూడబుద్ధి అవుతుంది, ఓసారి నీ పెళ్ళానికి చూడబుద్ధి అవుతుంది. ఈ బంగారవ్వను ఇక సంసారం ఎందుకు, ఇంటికి తీసుకుపోయి ఆడనే ఉంచుకోపోర్రి.
ఏందత్తమ్మ అట్లా మాట్లాడుతున్నావు? ఏదో మా అన్నకు చూడబుద్దయ్యి అడిగిండు, పంపిస్తే పంపి లేకపోతే లేదు.
ఏందే మీ అన్న కర్ర చూసుకొని నోరు బాగాలేస్తుంది, అత్తన మర్యాద లేకుండా పోతుంది నీకు?
అయ్యో అయ్యో అత్తమ్మ, నేనేదో చెల్లెని తీసుకోబుద్ది చూడబుద్ది అట్లా అడిగినా కానీ నేను తీసుకోను అత్తమ్మ, నా వల్ల మీరు పంచాయతీ పెట్టుకోకుర్రి.
అన్నా, అన్నం కడుపు నిండా తిన్నావా?
తిన్న చెల్లె, నీ చేతితో పెట్టినావు కదా, కడుపు నిండా తిన్నా.
అన్నా, మా అత్తమ్మ మాటలేం పట్టించుకోకన్నా, ఆమె ఎప్పుడు అంతే.
ఏ అట్లా ఏం లేదురా చెల్లె, నేనేం అవి ఏం పట్టించుకోను, పెద్ద మనిషి కదా, చూసి చూడనట్టు వదిలేయాలి. చెల్లె, నిన్ను ఒకటి అడుగుతా ఏమనుకోగారా?
అడగన్నా.
నువ్వు ఇంట్లో నిమ్మలంగానే ఉన్నవారా?
అంటే అన్నా?
అంటే మీ అత్త బావ నిన్ను మంచిగా చూసుకుంటారా అని అడుగుతున్నా.
అన్నా, మా ఆయన మా అత్తమ్మ నన్ను మంచిగా చూసుకుంటుండ్రన్నా, నువ్వేం భయపడకు. అయినా అట్లెందుకు అడిగినవన్నా?
ఏం లేదురా, ఉత్తగానే అడిగినా.
చెప్పన్నా చెప్పు.
అంటే రాత్రి ఇక అట్లా వాడుతోటే నాకు మస్తు భయమైందిరా. ఇక తెల్లారు లేసుడితోటే మీ వదినే పోయి చెల్లెని చూసిరా, వీలైతే తీసుకురా అని చెప్పింది. అందుకే వచ్చిన. తీసుకోదామంటే మీ అత్తనేమో గిట్లన పట్టే.
అయ్యో అవన్నీ ఏం మనసులో పెట్టుకోకన్నా, నువ్వెప్పుడు నా గురించి ఆలోచిస్తావు కదా, అందుకే ఆ కల అట్లా పడ్డదట్టుంది.
అరే కలంటే అట్లా పడ్డదనుకోరా, మీ ఊరు మంది మొత్తం అట్నే అయిపోవట్టి నేను వస్తుంటే పోతుంటే.
ఇక చూడన్నా, మా సంసారం మంచిగుందని మంది అట్లా చిచ్చులు పెట్టాలని చూస్తారు, నువ్వు అవన్నీ ఏం పట్టించుకోకన్నా.
నువ్వెన్నన్నా చెప్పురా, నాకైతే నమ్మాలనిపిస్తలేదు.
అన్నా, నిద్రలో వచ్చే కలలు మంది చెప్పే మాటలు ఎప్పుడు నిజాలు కావన్నా.
సరేరా చెల్లె, ఏదైతే నువ్వైతే నిమ్మలంగా ఉంటే చాలు. సరే మరి నేను పోయేస్తా, ఇంటికాడ వదిన ఒక్కతే ఉంటుంది. మీ అత్తమ్మకి చెప్పు, బావకు కూడా చెప్పు.